కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎన్నికల బాండ్ల వ్యవస్థ రాజ్యాంగ విరుద్ధమైందని supreme court చాలా సంచలనాత్మకమైన తీర్పిచ్చింది. చాలా కాలంగా రాజకీయ పార్టీలు, మేధావులు, స్వచ్ఛంద సంస్థలు కూడా అడుగుతున్నటువంటి విషయం, కార్పొరేట్ విరాళాలు గుప్తదానంగా చేయడానికి, వివరాలు తెలియకుండా రాజకీయ వ్యవస్థ నడిపించడానికి ఇవి సాధనమవుతున్నాయని చెప్పి చాలా కాలంగా విమర్శ ఉన్నప్పటికీ కూడా మోదీ ప్రభుత్వం పెడచెవిన పెట్టి రెండు వేల పదిహేడులో ఈ చట్టం తీసుకొని వచ్చింది. దీనికోసం కంపెనీల చట్టాన్ని సవరించారు. అలాగే ఇదేదో నల్లధనాన్ని అరికట్టడానికి, పారదర్శకత పెంచడానికి తీసుకొచ్చామన్నప్పటికీ కూడా నిజానికి ఇది పూర్తి విరుద్ధమైంది. ఎవరు ఎవరికి ఎంత విరాళం ఇచ్చారో, ఎందుకు ఇచ్చారో తెలియకుండా ప్రభావం చూపించేటటువంటి ఈ చట్టాన్ని supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నాయకత్వంలో ఉన్న ధర్మాసనం పూర్తిగా కొట్టేసింది. ఇది రాజ్యాంగం పంతొమ్మిది ఒకటి ఏ రాజకీయ పౌరులకు ఉన్నటువంటి ప్రాథమిక స్వేచ్ఛ, విషయాలు తెలుసుకునేటటువంటి హక్కుకు భంగకరం అని కూడా supreme court వ్యాఖ్యానించింది. అలాగే కంపెనీ చట్టం సెక్షన్ వన్ ఎయిటీ టూను సవరించి నష్టాలు వచ్చే కంపెనీలు కూడా విరాళాలు ఇవ్వచ్చు అని చెప్పటం కూడా ఇది కూడా రాజ్యాంగ విరుద్ధము. ఎందుకంటే ఒక కంపెనీ ఎందుకు విరాళం ఇస్తుంది? ప్రభుత్వ విధానాలను ప్రభావితం చేయడానికి ఇస్తుంది. నష్టాలు వచ్చేటటువంటి కంపెనీలు విరాళాలు ఇవ్వటం అన్నది అది తర్క విరుద్ధం. నష్టాలు కూడా నిజంగా రావు, నష్టాలు చూపిస్తూ ఉంటారు అక్కడ. అంటే అది మోసమే, ఇది మోసమే. పైగా ఈ విరాళాలన్నీ కూడా తొంభై శాతం కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే వెళ్తున్నాయి. దీనివల్ల నల్లధనాన్ని లేదా దో అక్రమ ధనాన్ని ఆపుతామని ప్రభుత్వం చేసిన వాదన ఎంత లోపభూయిష్టమైందో supreme court తీర్పుతో ఇప్పుడు మనకు స్పష్టమైపోయింది. ఎవరు ఆ బాండ్స్ కొన్నారో తెలియదు, ఎవరికి ఇచ్చారో, ఏ పార్టీకి ఎంత ఇచ్చారో తెలియదు. ఇవేవి తెలియనప్పుడు ఇంకా దీనివల్ల పారదర్శకత పెరుగుతుంది, ప్రజలకు విషయాలు తెలుస్తాయని ఎలా చెప్తారు? ఇది కేవలం ఒక మోసపూరితమైనటువంటి, తర్క విరుద్ధమైనటువంటి అంశం అనేది కోర్టు చాలా స్పష్టంగా పేర్కొన్నది. అంతేకాకుండా ఇప్పటివరకు ఈ నిధులు తీసుకొని ఇంకా వాటిని బాండ్స్ మార్చుకొని వాళ్ళు వెంటనే వాటిని వెనక్కి ఇవ్వాలని చెప్పింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా ఇవన్నీ కూడా జరుగుతుంటాయి కాబట్టి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంతవరకు దీని కింద జరిగిన లావాదేవీలు ఏంటి, ఎవరెవరు కొన్నారు, ఈ వివరాలన్నీ కూడా వెల్లడించాలని కూడా చెప్పింది. అనేక విధాలుగా ఈ తీర్పు ఇటీవల కాలంలో సంచలనాత్మకమైంది. ఎందుకంటే చాలామంది ఎన్నికల్లో అవినీతి గురించి, డబ్బు ప్రభావాన్ని గురించి చెప్తూ ఉంటారు. కానీ చాలా సూటిగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగానే ఈ electoral bonds కొనేటటువంటి వాళ్ళు రాజ్యాంగబద్ధ ఏమంది వాళ్ళు ఎవరో వాళ్ళు చెప్పరు. అందుకనే జస్టిస్ చంద్రచూడ్ ఇచ్చినటువంటి తీర్పులో చాలా అంశాలు, అంటే వాళ్ళ conclusions, electoral bond scheme is violative of article nineteen one A and unconstitutional, amendments to Companies Act are unconstitutional, the issuing bank shall forthwith stop the issue of electoral bonds, ఇవ్వద్దని కూడా చెప్పింది. State Bank of India shall furnish the details of donations through electoral bonds and the details of political parties which received the funds. S B I shall furnish the details and encashed political parties, ఎవరు ఏం చేసుకున్నారు. అలాగే ఈ వివరాలన్నీ కూడా ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి అక్కడ పెట్టాలి అని చెప్పి కూడా పేర్కొంది. అప్పుడు ప్రశాంత్ భూషణ్ ఈ కేసులో ఏడీఆర్ తరఫున, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తరఫున వాదించిన ఆయన ఇది చాలా గొప్ప తీర్పు, దీన్ని మేము స్వాగతిస్తున్నాము అని చెప్పి చెప్పారు. Election electoral bonds which are within the validity period of fifteen days but which have not been encashed by political parties it shall be returned by the political party to the purchaser. అంటే పర్చేజర్ అంటే ఇచ్చిన company. The issuing bank shall refund the amount to the purchaser అని చెప్పి చాలా కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. ఇందులో అసలైన రహస్యం ఏమంటే తొంభై శాతం electoral bonds ద్వారా వచ్చిన డబ్బు బీజేపీకి మాత్రమే వెళ్ళింది. మిగిలిన రాజకీయ పార్టీలు అన్నిటికీ కలిపి ఆరు వందల కోట్లు వస్తే ఒక బీజేపీకి మాత్రమే అంత డబ్బు వచ్చింది. నిజం చెప్పాలంటే బీజేపీకి ప్రవహించే భారీ నిధుల్లో ఇది ఏ మూలకు కాదు. కానీ ఒక పద్ధతి ప్రకారం కార్పొరేట్ ఇండియాను బీజేపీకి పెట్టుబడి పెట్టడానికి ఇది సాధనంగా మారిందన్నదే ఇక్కడ ఆరోపణ. దీని స్పందనలు ఎలా ఉంటాయి, అలాగే ప్రభుత్వం ఎలా దీనికి ప్రతిస్పందిస్తుందో కూడా మనం చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో supreme court ఇంకో మాట కూడా చెప్పింది, రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చినంత మాత్రాన విధానాలు ప్రభావితం చేయడానికి సాధారణ ప్రజలు ఇస్తారని మనం చెప్పలేము. కార్పొరేట్ కంపెనీలు మటుకు భారీ ఎత్తున పద్ధతి ప్రకారం విరాళాలు ఇచ్చేది విధాన ప్రభావం తమకు అనుకూలంగా ప్రభుత్వాలను ప్రభావితం చేయడానికి ఇస్తాయి, కాబట్టి దీన్ని కొట్టేస్తున్నామన్నారు. ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మన దగ్గర కూడా చాలా మంది ఆలోచన పరులు, మేధావులు, వ్యాఖ్యాతలు ఇదేమి ఒక ప్రధాన సమస్యలాగా చెప్పకపోవడం మనం గమనించాం. వాళ్ళు రాజకీయ అవినీతి గురించి చాలా జనరల్గా మాట్లాడుతూ ఉంటారు. supreme court ఈ తీర్పు ద్వారా ప్రజాస్వామ్య ప్రక్రియను పటిష్టం చేయడానికి ఒక అడుగు వేసిందని చెప్పాలి. అందుకనే దీనికి హర్షామోదాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి.